హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Sunanda's Diaries and vlogs. నేనైతే మీకు ఈరోజు ఒక వస్తువు చూపించాలనుకుంటున్నానండి. అదేంటంటే ఈ చూడండి, ఈ 20 Jar rotating spice rack అనమాట. ఈ జార్ ర్యాక్ వచ్చేసి, ఈ స్పైస్ ర్యాక్ వచ్చేసి మా వియంకురాలు అంటే మా పాప వాళ్ళ అత్తగారు యుఎస్ఏ నుండి వస్తూ వస్తూ మా అమ్మకి గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఇది మా అమ్మగారు వంటలు బాగా చేస్తారు, బాగా యూస్ చేసుకుంటారు అని ఇచ్చింది. ఇది నాకైతే చాలా ఆర్గనైజింగ్గా చాలా బాగా అనిపించిందండి. అందుకే మీతో ఒకసారి మీ ముందర షేర్ చేసి మీతో చూద్దామని అనుకుంటున్నాను నేను. దీంట్లో అయితేనండి భలే నిజంగా భలే బాగా ఉన్నాయి చూడండి. ఇలాంటి ప్యాకెట్స్ అంటే ఇలాంటి ప్యాకెట్స్ 4 ఉన్నాయండి. ఈ 4 పైన ఇక్కడ ఈ లోపల ఏమేమి థింగ్స్ ఉన్నాయో ఇలా బాగా ప్రింట్ చేసి ఉన్నారు. ఇది అంటే మనకు కన్ఫ్యూజ్ కాకుండా థింగ్స్ నేమ్స్తో పాటు థింగ్స్ దీంట్లో అదే ఆ పదార్థాలు దీంట్లో పెట్టి ఉన్నాయన్నమాట రెడీగా. మనము అవి మనం వాడతామా, మనకి యూజ్ అవుతాయా లేదా అనేది కానీ కాదు, కానీ రెడీగా అందులో పెట్టి ఉన్నాయన్నమాట. చూడండి, ప్రతిదీ నేను మీకు చదివి వినిపిస్తాను. కొంచెం లెంతీ అవుతుందేమో వీడియో ఏమైనా, కానీ చూసేయండి. కాకపోతే నేను మళ్ళీ వెతికాను ఇలాంటివి అయితే నేనైతే చూడడం ఇదే ఫస్ట్. అంటే మనకు అంత అవసరం పడలేదు. తర్వాత నేను అమెజాన్లో అంత చూస్తే స్పైస్ ర్యాక్స్ అయితే ఉన్నాయి. అయితే ఇంత ఆర్గనైజింగ్గా లేదు, చిన్నపాటి ఆర్గనైజింగ్ ర్యాక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చిన్న స్పైస్ ర్యాక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇది చూడండి, నేను ఒకటొకటి తీస్తాను. దీనిపైన ఉన్న నేమ్స్ అన్నీ అండి, ఈ పదార్థాలన్నీ కూడా అసలు నేనైతే కొన్ని వినను కూడా వినలేదు. అవి కొన్ని నాకు తెలియని కూడా తెలియదు, ఏమేమి అవి దేనిలో వాడతారు, వేటిలో వాడతారు అనేది. చూడండి, ఇక్కడ ప్రతి దానిపైన ఒక ఈచ్ ప్యాకెట్లో 5 బాటిల్స్ ఉన్నాయండి. ఇలాంటివి 5 బాటిల్స్లో కూడా ప్రతి దానిపైన కూడా ఇక్కడ పైన రాసి పెట్టారు. దీనిపైన సెలరీ సాల్ట్, ఈ ఇక్కడ ఏం రాశారో అవి ఇక్కడ రాశారనమాట. చూడండి, సెలరీ సాల్ట్ అంటే నాకైతే అస్సలు తెలియట్లేదు, కానీ మిక్చర్ ఆఫ్ ఇది సాల్ట్ అండ్ గ్రౌండ్ అది చూడండి ఏం రాశారంటే ఒక రకమైన యూజ్డ్ ఫర్ సీజనింగ్ అంటే ఇది అంటే పిజ్జాస్ అట్లాంటి వాటిలో పైన అలంకరణకు కానీ మసాలా లాంటివి ఉపయోగిస్తారు కదా, అలాంటివి అంటే ఇవి ఒక రకమైన పదార్థాలు అనమాట. ఇవన్నీ ఇవి ఎలా ఉన్నాయంటే చూడండి, క్రష్డ్ మింట్ అంట, అంటే మింట్ని క్రష్ చేసిన పౌడర్ లాగా ఉంది ఇది. సెలరీ సాల్ట్ అని ఉంది, దీనిపైన పార్స్లీ అని ఒకటి ఉందండి. తర్వాత చూడండి, అసలు నాకు ఇవి చూస్తా అంటే ఇవి మనం అసలు ఇవి దేనికి వాడతాము అంటే ఈ అబ్రాడ్లో ఉండేది మ్యాట్జోరం అనేది, ఇదైతే ఒకసారి ఏదో పేరు విన్నట్టుగా ఉందండి. ఇవన్నీ మనము ఇలా చూడండి, ఈ ఇక్కడ ఈ బాక్స్లో ఉన్నవన్నీ కూడా సరే బేసిల్ లీవ్స్ అని ఉంది, బేసిల్ అంటే తులసి. ఇలా చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత ఇవి ఎంత ఆర్గనైజింగ్గా ఉందంటే ఇది అంత ఆర్గనైజింగ్గా ఉందండి. మళ్ళీ మనం ఇంకొక ప్యాకెట్ తీసుకున్నామండి. ఈ ప్యాకెట్ పైన కూడా అంతే, వీటిలో మొత్తం మీద ఈచ్ ప్యాకెట్లో 5 ప్రకారము 24 ప్యాకెట్స్లో 20 ఉన్నాయి కదా. ఇది చూడండి, థైమ్ అంట. దీనిపై నేను రాసుకున్నాను అనుకోండి, తెలియక అసలు ఏంటి ఇవి ఏమి ఇది ఎంత అని చెప్పి రాసుకున్నాను. ఇది చూడండి, హెర్బ్ మింట్ ఫ్యామిలీకి సంబంధించింది అని ఉన్నాయి.
ఒకటైతే ఇంకా రోజ్ మేరీ, ఇది కూడా అంతేనంట చూడండి. హెర్బ్, అరోమాటిక్ హెర్బ్ అంటే మంచి వాసన వచ్చే పదార్థాలు అనమాట ఇవి. దిల్ వీడ్, ఇది ఒక రకమైన మెంతుల్ లాంటి ఫ్యామిలీకి సంబంధించిన మ్యాటర్ ఉన్నట్టుంది ఇది. ఇది చూడండి సిలాంట్రో. సిలాంట్రో అంటే ఏంటంటే కొత్తిమీర టైప్ లాంటి ఏంటంటే ఇది. మరి ఇవన్నీ మనం చూడలేదండి. నేను మీకు ఎందుకు షేర్ చేయాలనుకుంటున్నానంటే అంటే ఎంత ఆర్గనైజింగ్గా ఉంది, ఎంత బాగుందండి ఇది చాలా చూడడానికైతే. మరి మనం ఇవి అంటే ఇంతగా వాడుతూ అక్కడ ఈ వంటలన్నీ చేసుకుంటూ ఉంటారో ఏమో. మనమైతే ఇన్ని రకాలైతే వంటలు అయితే ఈ ఇన్ని రకాలైన థింగ్స్ వంటలలో అయితే మనమైతే వాడమండి. దీంట్లో కొన్ని నాకు సీజనింగ్ అనే పదార్థాలు, కొన్ని పిజ్జా సీజనింగ్, కొన్ని పదార్థాలు తప్ప కొన్ని తెలియని కూడా తెలియదు. ఇవంతా ఏమంటున్నారంటేనండి, దీనిపైన అంతా ఏమున్నాయంటే చూడండి, pizza seasoning, seasoning salt, Italian seasoning, oregano, herbs de Provence, ఇవన్నీ ఉన్నాయి దీనిపైన. ఇంకో దానిపైన అనమాట. ఇవన్నీ ప్రతి దాంట్లో ఇట్లా అని దీంట్లో ఏమంటే ప్రతి దాంట్లో చూడండి ఇలా ఉంది, ఇంత నీట్గా. అంటే ఇది మనం ఇది తీసేసి ఇలా పెట్టామనుకోండి, మనం వాడుకోవడం రెడీగా వాడుకోవడానికి వీలుగా ఇది లాగడము, మనము ఈ పెట్టుకున్న వెంటనే ఇది తీసేసిన వెంటనే ఇది పెట్టుకోవడము భలే చాలా ఇలా చూడండి ఎంత బాగుందో. ఇంకే మనం అవసరం వాడిన తర్వాత కావాలంటే పెట్టేసేసుకోవచ్చండి. ఇలా ఉంది ప్రతి దాంట్లో ఇలా ఉందన్నమాట. నేను ఇంకా ఇప్పుడు వాటిలో ఇది ఇట్లా ఇలా ఉంది చూడండి. ఇదండి. దీనిపైన ఇది పౌడర్ అండి, సీజనింగ్ సాల్ట్ ఇది ఇదండి చూడండి, పిజ్జా సీజనింగ్, పిజ్జాలో వేసేది. ఇలాంటి త్రీ రోస్ ఇప్పుడు ఫిల్ అయిపోయాయి. ఇంకొక రో ఉందండి. ఇది మీకు ఒకసారి షేర్ చేద్దాం మీతో పాటు, నేను కూడా చూస్తున్నాను అనమాట. చూడండి, ఇదేంటంటే బే లీవ్స్, అంటే ఏదో మన బిర్యానీ రైస్ చిన్న ముక్కలు చేసి, ఇది ఒకటి బాగా పర్ఫెక్ట్గా తెలుసండి మనకు. కొరియాండర్ ధనియాలు దీంట్లో నిండా ఉన్నాయన్నమాట. ఇదండి ఫెనల్ సీడ్స్, ఇవి నాకు తెలిసి ఇవి ఇది జీలకర్ర, ఇవి ఒకే రకంగా ఉంటాయండి మనకు. సోప్ అనుకుంటానండి, సోప్ మనం వేస్తాం కదండి సోపు అరిసెలలో అంతా బాగుంది. సాల్ట్ అండి, ఇది సీ సాల్ట్, చీవ్స్ అంటారండి. చీవ్స్ అంటే ఏంది, ఇక్కడ ఏముందండి చీవ్స్ అనే పేరు దీనికి. పచ్చి నేను ఇది చూస్తే దీనికి ఒక రకమైన కారం ఐటమ్ అని ఉందండి. చూడండి ఇది ఎంత బాగుంది. నేను మీకు కెమెరా డౌన్ చేస్తాను చూడండి. ఇదండి ఈరోజు వీడియో. అంటే మనం కిచెన్ ప్లాట్ఫామ్ పైన పెట్టుకొని ఏది కావాలంటే అది బాగా ఇట్లా తీసేసుకొని కింద దీనికి బాగా వీలు ఉందండి కింద దీనిపైన ఎంత బాగుంది చూడండి. బాగుంది కదండి, ఎంత బాగుంది కదా ఇది, చూసారా మీరు? ఇదండి. సో మా వియంకురాలకి చాలా thanks ఇది ఇచ్చినందుకు. మీ ఈ యూట్యూబ్ ద్వారా చెప్తున్నాను నేను. ఇది అంత దూరం నుంచి ఇంత బాక్స్ మోసుకొని వచ్చి తిరిగి మళ్ళీ, ఎందుకంటే ప్రతి ఒక్కటి వెయిట్ వెయిట్ అనుకుంటూ ఉంటాం కదా మనం. ఏదైనా సరే అబ్రాడ్ నుంచి తెప్పించుకోవాలన్నా, అబ్రాడ్ నుంచి పంపాలన్నా ఇంత పెద్ద బాక్స్ తీసుకొని వచ్చి మా వియంకురాలు మా అమ్మగారికి ఇచ్చారండి. కాబట్టి వెరీ హ్యాపీ. కానీ ఇన్ని పదార్థాలని మనం, నేను అనుకుంటానండి లాస్ట్కి ఇవంతా అయిపోయి మనం మన ఇష్టం వచ్చిన పదార్థాలన్నీ పెట్టుకుంటామేమో అని అనుకుంటున్నాను దీన్ని చూసి. ఎందుకంటే ఈ సీజనింగ్ గీజనింగ్ ఇవన్నీ మనకు కొన్ని తెలియవు, మనం వాడము కూడా. ఇవన్నీ తీసేసి లాస్ట్ మనకి ఇష్టం వచ్చిన పదార్థాలు నింపుకుంటాం అనుకుంటున్నానండి. ఇదండి ఈరోజు video. Like, share and subscribe. బాగుంది ఇది, ఏమన్నా మీకు యూస్ఫుల్గా అనిపించిందా? కాకపోతే అమెజాన్లో ఉన్నాయండి ఇవి, ఇలాంటి రొటేటింగ్ స్పైస్ ర్యాక్స్ అనేవి ఉన్నాయి, నేను చూశాను. కాకపోతే ఇంత ఎక్కువ క్వాంటిటీ లేకుండా 5 5 అలా చాలా చిన్నగా 10 పీస్ అలా ఉన్నాయండి. ఇష్టమైన వాళ్ళు కొనుక్కోండి. ఓకేనా అండి? Bye bye.